ఓకే అండి, వచ్చేసిన ఇంటికైతే. చూడండి రెడీ అవుతున్నారు, ఇంతసేపు రెడీ అవుతున్నారు వీళ్ళు. నా దీవెన. అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ముందుగా అందరికీ మేము హైదరాబాద్ వెళ్తున్నామని చెప్పి వీడియో పెట్టాం కదా. యాక్చువల్గా ఆ రోజు వెళ్ళాల్సింది, వెళ్దామని అక్కడి నుంచి బయలుదేరాము. చందు వాళ్ళని పికప్ చేసుకొని వెళ్దాం అనుకున్నాము. కానీ ఆ రోజు యాక్చువల్గా ఎవరికి ఓపిక లేదు. నాకు కొంచెం జలుబు స్టార్ట్ అయింది ఆ రోజే, కొంచెం కాఫ్ స్టార్ట్ అయింది. సరే వెళ్ళిపోదాము, మళ్ళా అది స్కూల్స్ అవి ఉంటాయి కదా అని చెప్పేసి ఇంకా సాటర్డే రోజు వెళ్దాము. సాటర్డే రోజు వెళ్తే సండే రోజు కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ మండే నుంచి స్కూల్కి వెళ్తారు కదా అని చెప్పి వెళ్దాం అనుకున్నాము. కానీ ఇంకా వెళ్దాం అనుకుని బయలుదేరేసరికి చందుకి అక్కడ బాగా ఒళ్ళంతా కొంచెం చల్లచల్లగా వెచ్చగా అయిపోయి జ్వరం వచ్చింది, జలుబు చేసింది. నాకు ఆల్రెడీ జలుబు చేసింది అప్పటికి. సరే జలుబే కదా తగ్గిపోతులే అనుకున్నాము. ఇంకా నాకు ఓపిక లేకుండే, వాడికి రావడానికి ఓపిక లేకుండే, మళ్ళీ అందరం <clears throat> journey చేయాలి కదా, కూర్చోడానికి ఓపిక లేదని చెప్పేసి వెళ్ళలేదు. ఇంకా ఉమాకు కూడా ఎలాగో ట్యాబ్లెట్స్ అవి మందులు వాడుతుంది కదా, మళ్ళీ రెస్ట్ కావాలి కొంచెం, మళ్ళీ అక్కడికి వెళ్ళాక పని అది ఇది ఇంకా ఊరుకోరు కదా వీరు, ఊరుకోరు. అందుకని చెప్పేసి సర్లే ఇంకా వాళ్ళ ఇక్కడ ఉంటే కొంచెం రెస్ట్ తీసుకుంటుంది అని చెప్పేసి ఇంకా మేము కూడా ఇక్కడ డ్రాప్ అయిపోయినాం అనమాట. ఇక్కడే ఉండిపోయినాము. ఇంకా ఉన్న తర్వాత 2 డే ఒక్క వన్ నెక్స్ట్ డేనే మళ్ళీ నాకు విపరీతంగా జలుబు, విపరీతంగా అసలు మొత్తం నోస్ అంతా బ్లాక్ అయిపోయి నాకు గాలి పీల్చుకోవడానికి కూడా చాలా ఇబ్బంది అయింది. ఒక నైట్ అయితే ఇంకా నేను ఆ వాటర్ అంతా అసలు నిద్ర లేదు, నిద్ర పట్టలేదు, కళ్ళ ఇవన్నీ నొప్పి, ఇంకా అసలు విపరీతంగా వచ్చింది. నెక్స్ట్ ఏమంటే ఇంకా మార్నింగ్ హాస్పిటల్కి వెళ్ళేసి డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన మెడిసిన్స్ రాశారు. ఆ ట్యాబ్లెట్స్ తీసుకున్న తర్వాత, వేసుకున్న తర్వాత కొంచెం ఆవిరి పట్టుకున్న తర్వాత ఆ ట్యాబ్లెట్స్ వేసుకున్న తర్వాత రిలీఫ్ అయింది. అప్పటిదాకా అసలు నాకు గాలి కూడా పీల్చుకోవడానికి చాలా ఇబ్బంది అయింది. నాకు జలుబు చేయడము, <clears throat> చందుకి అలా ఉండడము, ఇంకా ఇప్పుడు ఏం వెళ్తాము ఇంకా సరే అని చెప్పేసి అనుకున్నాము. ఇంకా అట్లాగే ఇప్పుడు మళ్ళీ 31st first ఉంది కదా, ఇంకా అది అయిపోయిన తర్వాత వెళ్దాం అనేసి ఇంకా ఇక్కడ ఉండిపోయాను అనమాట. ఈరోజు 31st, ఈ రోజు నైట్ ఇంకా చందు వాళ్ళ ఇంటి దగ్గరే సెలబ్రేట్. అంటే యాక్చువల్గా హైదరాబాద్లో ఉన్నా మేమే అక్కడే మేమే చేసుకునే వాళ్ళము, కలుసుకునే వాళ్ళము. ఇంకా ఎట్లాగ ఇక్కడ వాళ్ళది ఓన్ హౌసే కాబట్టి ఇంకా అక్కడికి వెళ్ళేసి అక్కడే సెలబ్రేట్ చేసుకుందాం అని చెప్పి అనుకున్నాము. కానీ ఎవరికి పెద్దగా ఓపిక లేవు, కాకపోతే మనం చేసుకుందాం అని చెప్పేసి అట్లా అనుకున్నాము. ఇంకా ఉమా వాళ్ళని, <clears throat> Uma దీవెన మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు. ఇప్పుడు వాళ్ళని తీసుకురావడానికి వెళ్తున్నాను. ఇది తీసుకొని వచ్చి మా ఇంటి దగ్గర ఉండి ఈవినింగ్ అటు వెళ్తాం అనమాట. 31st night అక్కడ సెలబ్రేషన్. ఇంకా 31st night అయిపోయిన తర్వాత రేపు మార్నింగ్ అంటే ఫస్ట్ మార్నింగ్ కాకుండా ఆఫ్టర్నూన్ అట్లా మళ్ళీ లంచ్ చేసేసి ఇంకా స్టార్ట్ అవుతాము.
ఇప్పటికైతే నాకైతే కొంచెం పర్లేదు, నాకైతే ఇప్పుడు కొంచెం క్యూర్ అయిపోయింది. కానీ కొంచెం కాఫ్ కూడా వస్తుంది, ఇంకా జలుబు అవన్నీ ఇప్పుడు అంటే మ్యాక్సిమం ఇక్కడ ఖమ్మంలో చాలా మందికి అట్లే ఉందండి వెదర్ వల్ల. మళ్ళీ మొన్న వర్షం వచ్చింది, తర్వాత ఎండ వచ్చింది, తర్వాత గాలి, ఇవంతా కూడా బాగా ఎఫెక్ట్ అయింది. ఖమ్మంలో చాలా మందికి ఇదే పరిస్థితి. హైదరాబాద్లో కూడా మొన్న వర్షం వచ్చిందంట. అందరికీ జలుబులు బాగా విపరీతంగా జలుబులు దగ్గులు వస్తున్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ వెదర్ ఒక్క మంత్ ఇంకా ఒక 15 డేస్ 20 డేస్ కొంచెం జాగ్రత్తగా ఉన్నామనుకోండి, మళ్ళీ <clears throat> మనకి చలికాలం పోయి ఇంకా మనకి స్టార్ట్ అవుతుంది. అంత చలి ఏమి ఉండదు, వెదర్ కూడా మనకి కొంచెం ఎండ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఏమనిపిస్తుంది అనమాట. సరే, అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఈ 31st night? ఎలా చేసుకున్నా సరే జాగ్రత్తగా బయట ఎక్కువగా తిరగకుండా ఇంట్లోనే హాయిగా ఎంజాయ్ చేయండి, సెలబ్రేట్ చేసుకోండి. బయటికి వెళ్ళి అటు ఇటు తిరిగి చాలా వింటూ ఉంటాం మనం, ఏదో ఒక ఇన్సిడెంట్ జరిగింది, అది జరిగింది అని చెప్పేసి. జాగ్రత్తగా ఉండండి. ఇంటి దగ్గర మ్యాక్సిమం ఇంటి దగ్గర సెలబ్రేట్ చేసుకుని చూడండి. బయటికి వెళ్ళే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మీరు వచ్చేటప్పుడు జాగ్రత్తగా రండి, ఇంటికి చేరండి. ఓకే, సేఫ్. అందరికీ ముందుగా జనవరి <coughs> సారీ హ్యాపీ న్యూ ఇయర్. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇప్పుడైతే ఇంకా దీవెన వాళ్ళని, అదే ఉమా వాళ్ళని తీసుకొని మా ఇంటికి వెళ్తాను. ఆడికి వెళ్ళిన తర్వాత మన వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. చాలా చాలా thanks అండి. చాలా మంది ఉమాకి క్యూర్ అవ్వాలని చాలా మంది విష్ చేశారు. ఇప్పుడైతే ఉమాకి కొంచెం పర్లేదండి, కొంచెం కాఫ్ అయితే తగ్గింది, చాలా చాలా వరకు తగ్గింది, కొంచెం కాదు, చాలా తగ్గింది. జస్ట్ ట్యాబ్లెట్స్ అవి వాడుతుంది కాబట్టి కొంచెం మత్తుగా ఉంటుందంట. యాక్చువల్గా ఉమాకి మామూలుగా ఒక్క ట్యాబ్లెట్ వేసుకుంటే, ఏదైనా జలుబు చేసుకుంటే చాలా మత్తుగా ఉంటుంది ఉమాకి, ఎక్కువ వాడదు కాబట్టి. ఇప్పుడు ఇంకా ట్యాబ్లెట్స్ చాలా ఉన్నాయి అన్నమాట. ఆ ట్యాబ్లెట్స్ వేసుకునేసరికి మత్తు మత్తుగా ఉంటుందని ఆల్రెడీ చెప్పారు. కొంతమంది ఇంగ్లీష్ మందులు ఎక్కువగా వాడకండి అవి అన్నారు, కానీ మనకు తప్పదు, రిలీఫ్ అవ్వాలంటే ఇప్పుడు మరి తొందరగా అవే అవుతాయి. అంటే <clears throat> మనం చేసే ఇంట్లో మనం చేసే మనం కూడా చేస్తున్నాము, అలాగే అవి కూడా వాడుతున్నాం అన్నమాట. చాలా వరకు తగ్గింది. కొంతమంది ఏమో <clears throat> ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తున్నారు. కొంచెం నాకు <clears throat> గొంతు పట్టేసింది, అందుకే అట్లా వస్తుంది. మా హౌజు, మా ఇల్లు వల్ల, హైదరాబాద్లో మా ఇంటి వల్ల కూడా అలా అంటే మాకే కాదు కదా, చాలా మందికి అట్లే ఉందండి. అది ఇంకా టైం అది అలా వచ్చింది. మేము ఇప్పుడు కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి ఉంటున్నాం మా ఇంట్లో. కాకపోతే మీరు అన్నిట్లో దాంట్లో కొంచెం ఎండ అవి తక్కువ వస్తాయి. కానీ మా ఓన్ హౌస్ కాబట్టి, ఇంకా మా ఓన్ హౌస్ కాబట్టి ఏం చేయాలా, మనం మారాలి, మళ్ళీ రెంట్కి వెళ్ళాలి అంటే కొంచెం కష్టమే. కొన్నదాకా తప్పదు, వేరేది కొన్నదాకా మాకు తప్పదనమాట. ఇదనమాట. చాలామంది అడిగారు, చాలా చాలా thanks అండి. ఉమాకైతే బాగానే ఉంది. ఇప్పుడు వెళ్ళాక మీకు వీడియో తీస్తాను, కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. Thank you, thank you so much. మరొకసారి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఇంకా ఈ సంవత్సరానికి ఇదే లాస్ట్ వీడియో మన ఛానల్లో. ఓకే అండి, వచ్చేసిన ఇంటికైతే. చూడండి రెడీ అవుతున్నారు, ఇంతసేపు రెడీ అవుతున్నారు వీళ్ళు. నా దీవెన ఎప్పుడు ఎప్పుడు లేచిందో ఏమో, లేట్గా లేచింది.
10కే అన్నీ అయిపోయినాయి. అవును, 10కే లేసా, 10కి బ్రష్ చేసా, 10కి తిన్నా.
పోదామని ఇక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ ఇడికే వచ్చి అయితే ఇప్పుడు బాగానే ఉంది, పర్లేదు. కాకపోతే మత్తు మత్తుగా ఉంటుంది.
నడువులు పగిలిపోతాయి. నడువు కూర్చొని ఇట్లా పడుకోలేదు.
నిలబడు. దీవెన కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా మా ఇంటికి వెళ్ళడమే. మా దీవెన బాబు అక్కడే చందు వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాడు. దీవెన వాళ్ళు ఇక్కడ, దీవెన బాబు అక్కడ, నేను మా ఇంట్లో, ముగ్గురు మూడు చోట్ల ఉన్నాం.
షర్ట్ కాదు.
అదా మరి కదా.
షర్ట్.
అయిపోయిందా? టిఫిన్ చేసినావా మీ? మరి లే. ఓకే, ఇంకా స్టార్ట్ అవుతాము. రా ఇక మళ్ళీ.
సరిపోయింది.
బాగుంటుంది.
దా దా మమ్మీ.
బాయ్.
ఉండరాదు మరి 10 రోజులు, వారం రోజులు అంటారు.
నాన్న, మేము నిన్న పైకి వెళ్ళాం తెలుసా? మీ ఒక్కదాన్నే కూర్చా కూడా గింత గింత.
మీ అమ్మమ్మ కంటే హైట్ అయినా కదా దీవెన. అయ్యయ్యా, ఇందా.
చెప్పులాడేసిన.
సరే అత్తయ్య, బాయ్. మొన్న కూడా ఇట్టే చెప్పాను. అక్కడ ఏదో జరుగుతుంది దీవెన్ బాబు, అక్కడ ఏదో జరుగుతుంది దీవెన్.
ఇక్కడ పైన వేసారు.
ఇలానే ఉతికేది. మన నాని సర్ప్రైజ్ చేద్దామని చూస్తుంది, కానీ మా అమ్మ ఇప్పుడు మమ్మల్ని సర్ప్రైజ్ చేస్తూ ఉంటుంది అప్పుడప్పుడు.
సరే.
అయిపోయింది.
చిన్న మాట్లాడుతుంది, చిన్న మాట్లాడుతుంది.
బాగానే ఉంటుంది.
చేంజ్ చేసుకున్నాడు అది ఇప్పుడే ఇప్పుడే.
పండగకి ఆడికి వచ్చిర్రు మీరు?
ఇక్కడికే.
ఎక్కడ ఉన్నారు అసలు ఒక్కరోజు?
ఉన్నాం కదా.
ఎప్పుడు? పండగ రోజు ఒక్కరోజు.
ఒక్క రోజైనా ఉన్నారు కదా అన్న, ఒక రోజు ఉన్నాం కదా.
అదే ఒక్కరోజు, వారం రోజులు ఒక్కరోజు.
అంటే ఉండి ఏదైనా పని చేస్తావని.
దానికి చేత కావట్లేదు, కొద్దిగా ఏదన్నా సాయం చేద్దామా ఉందామని లేదు. అటు పోయి మా ఇంటికాడ ఉన్నా, ఇటు పోయి అమ్మమ్మ ఇంటికాడ ఉన్నా.
నేను ఒకవేళ ఏదైనా చేసిన అనుకో, అంట్లు కానీ తమ్మిన అనుకో, అమ్మ పంపు పని చేయి, పంపు పని చేయి, నీళ్ళని వేస్ట్ చేయకు, నువ్వు మంచిగా ఫస్ట్ నీళ్ళు ప్రాబ్లం లేకుండా ఉన్నా ఇక్కడే ఉంటాను.
అదా నీళ్ళేం ప్రాబ్లం ఉన్నాయి ఇప్పుడు?
అబ్బా అమ్మ
అప్పుడు చిన్న ట్యాంకి కాబట్టి ఉంది, ఇప్పుడు ఆడున్నాయి నీళ్ళ ప్రాబ్లం?
ఇప్పుడు నీళ్ళు ఏం
అబ్బా అబ్బా, ఎప్పుడైనా కాలు కడుక్కున్నా సరే అమ్మ తిప్పకట్టు
ఏందబ్బా?
అప్పుడు
తిప్పకట్టు
కాలు కడుక్కుంటూ వద్దాను.
వేరు, ఇప్పుడు వేరు.
తిప్పకట్టు తిప్పకట్టు తిప్పకట్టు.
ఓకే, ఇదనమాట.
మంచిగా చెప్తాను.